హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్ని. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ కారం కారంగా ఘాటు ఘాటుగా పెప్పర్ ఎగ్ ఫ్రై చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిందండి. మిక్సీ జార్ తీసుకొని ఇలా ఎండు కొబ్బరి, మిరియాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర, అలాగే ధనియాల పొడి వేసి మిక్సీ పట్టుకుందాము. అలా పట్టుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెవ్వలు కూడా వేసుకొని సాల్ట్ యాడ్ చేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. దీని షెల్స్ అన్నీ తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి బాండ్లి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇలా పసుపు వేసుకున్నాక ఎగ్స్ ఇట్లా హాఫ్గా కట్ చేసి ఒక్కొక్కటిగా అన్నీ అందులోకి వేసి ఇలా ఎర్రగా అన్నీ వేపుకుందాము. ఎగ్స్ బాగా ఇలా కలర్ఫుల్గా కనిపిస్తాయండి బాగా వేపుకుంటే. అలా వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడినంతా ఇందులోకి వేసి ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుంటే కారం అంతా బాగా పడుతుంది. ఇందులోకి అలాగే తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఇదైతే చాలా స్పైసీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you.